Hello friends, Brahmamudi serial ఈరోజు మళ్ళీ తన బలమైన కథా నిర్మాణంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఎపిసోడ్ స్టార్ట్తోనే రాజ్ ఆఫీస్లో జరిగిన బిగ్ మీట్లో కీలక నిర్ణయం తీసుకోవడం చాలా హైలైట్ అయ్యింది. ఈ డెసిషన్ నా చేతుల్లో ఉంటుంది అని రాజ్ గట్టిగా చెప్పడం, మేనేజ్మెంట్ ముందే అథారిటీ ప్రూవ్ చేయడం అతని క్యారెక్టర్కు పోషకంగా నిలిచింది. అంతేకాదు, ఆఫీస్లోని వాళ్ళందరికీ ఇది ఓ షాక్. ఇక కావ్య మాత్రం దూరంగా నిలబడి చూస్తూనే ఉంటుంది. కానీ ఆమె కళ్ళల్లో రాజ్ను చూసే చూపు ఈసారి తేడాగా కనిపించింది. ఇంకొంచెం లోతుగా వెళ్తే స్వప్న తన మనసులోని బాధను తల్లి రుద్రాణితో పంచుకోవడం, ఆమె మౌనంగా తలదించుకోవడం ఎపిసోడ్కు భావోద్వేగాన్ని తెచ్చింది. నమ్మినవారు తప్పిస్తే మనసు బిక్కుబిక్కుమంటుంది అనే స్వప్న డైలాగ్ ఆ పాత్రలోని లోతుని వెల్లడించింది. అలాగే స్వీటీ తన చర్యలకు క్షమాపణ చెప్తూ నగలు తిరిగి ఇవ్వడం ద్వారా మళ్ళీ తల్లి విశ్వాసాన్ని పొందాలని ప్రయత్నిస్తుంది. ఇక చివర్లో రాహుల్ స్వప్నను కలిసే ప్రయత్నం చేయడం, రుద్రాణి ముఖంలో తిరస్కారం స్పష్టంగా కనిపిస్తుంది. నన్ను మోసం చేసిన వాడిని ఎలా నమ్మాలి అన్న ప్రశ్న ఆమెను లోపల కొట్టేస్తుంది. కానీ ఇదంతా స్వప్న రాహుల్ మధ్య ఏం జరగబోతోందన్న ఉత్కంఠకు దారితీస్తుంది. రాజ్ కావ్య మధ్య మాటలు తక్కువైనా వాళ్ళ మధ్య ఉండే మౌనబంధం ఈ ఎపిసోడ్కి హైలైట్గా నిలిచింది. ఇంతటితో ఈ ఎపిసోడ్ సమాప్తం. మరిన్ని ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.